ఓం గంగణపత ఐం సరస్వత్యే నమో ఓం నమ శివాయ శివాయన భద్రాం దేయాయ క్లీంకృష్ణాయ గోవిందాయ గోపీచనవల్వాయకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ షండీపరాంబికాయ నమో నమ గాయత్రీ పరాంబియ నమ శ్రీం బగ్లామిదేవ్యే నమో హ్రీం బగ్లామిదేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తవ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధనంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనగడం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురుకటాక్షం చేారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగీరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పేవాల్సి అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే ఇంకా జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక అయితే కనుక లగ్నస్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజ్య యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు అంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు కార్యాలు సత్ సంతాన యోగం సంతాన యోగము వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితులు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్న సకల శాస్త్ర విషాదుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుగతోటి శుభగ్రహాల్లో ఉంటే గనక గజకేశరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుకులం పెరగాలి అంటే గనక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ స్థానంలో ఉంటే అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న వశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తుంటారు బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజ్యం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఇంత కూడా బృహస్పతి యొక్క అరగుడిగా ఉండాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న అష్టమ శుద్ధి అని చూసుకుంటారు పంచమ శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి గృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానంలో ఉంటే ఏ రంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురు చరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా ఆరచేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది తులసమ్మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్లకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణాలు ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామివారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పశుబరంగ వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరటి ఈ శనగలంతా కూడా నివేదనం చేయడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ఆంజనేయ స్వామివారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సూక్త కారణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పండ్లని అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అన్న నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది మీనరాశి జాతకులకి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదో రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి జన్మజాతకం ప్రకారంగా గురుబలం పెరగాలి అంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలో చెప్తున్నాం ప్రధానంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా దొరుకుతుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనక్రమంతా కూడా మినరాశి లగ్నాధిపతి యోకరంగా ఉండాలి లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక లక్ష దోషాలు పోగొడతాడని చెప్పేసి అంటారు ప్రధానంగా పంచమ స్థానంలో బృహస్పతి ఉంటే కనుక రాజయోగ కారకుడుగా ఉంటారు స్థానంలో సంచారం అంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రకారంగా బృహస్పతి పంచమ స్థానంలో రాజయోగ కారకుడిగా అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే కనుక జాతక రీత్యా మీరు లగ్న ప్రకారంగా మీనరాశి మీన లగ్న జాతకులు లగ్నం ప్రకారంగా చూసుకుంటే ఈ యొక్క కనకపుష్యగం ఉంగరాన్ని అంతా కూడా కుడిచిట్లు చెప్పుడు వేలికి ధరిస్తూ ఉండాలి తద్వారా గురుబలం పెరుగుతుంది రాజ్యం కారణంగా ఉంటుంది బంగారు ఉంగరాన్ని ధరించడం వల్ల ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కనకపురగం ఉంగరం అంతా కూడా ఐదు క్యారెట్లు దాకా ధరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది లగ్న చక్ర ప్రకారంగా చెప్పడం జరుగుతుంది లగ్నమే ప్రధానంగా ఉంటుంది జన్మ లగ్నమే ప్రధానంగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి బగలాగ్మైకి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం శనగలంతా కూడా బ్రాహ్మణత్ని దానం చేసుకోవడం గురువారం గురుహోరులో దానం చేసుకోవడం వస్త్రదానం పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా పరమేశుడు ప్రీతికరంగా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఆశ్చిక ప్రాప్తి కలుగుతుంది పరమేశ్వడికి అంతా కూడా పసుపుతో అభిషేకం చేయడం నారికేల జలం తోటి అరిటి పండు రథం తోటి అభిషేకం చేయించడం వల్ల గురుబలం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా పలుకోబడి పెరుగుతుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది ఐశ్వర్య యోగము ధనకటాక్షము అఖండమైన రాజయోగం తిద్ది రావడానికి విపరీత రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలంటే కనుక బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా జపమోహం ఆది కార్యక్రమాలు క్షీరతరపుణము జల అంతా కూడా ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ శాంతి కార్యక్రమాలు రుక్మిణీ కళ్యాణం ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది రుక్మిణి కళ్యాణ ఘట్టాన్నంతా కూడా విండం మాత్రం చేతనే కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రవర్చనం లాగా ఉంటుంది రుక్మి కళ్యాణం అంతా కూడా రోహిణి నక్షత్రం వేళలో అంతా కూడా చేస్తూ ఉంటారు నెలకి రెండు సార్లు వస్తూ ఉంటుంది తద్వారా ఎవరైతే రోహిణి నక్షత్రం వేళలో అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ దేవాలయంలో కానీ పుణ్యక్షేత్రంలో కానీ ఎక్కడైతే కనుక రుక్మి సత్యమామణ సమేత వేణుగోపాల స్వామి విగ్రహం ఉంటుందో ఆ ప్రాంగణం దగ్గర రుక్మిణి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది తులసి మాలనంతా కూడా స్వామివారికి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ఆవనేతో దీపారాధన విగ్రహంలో నివేదన చేస్తుంటూ ప్రధానంగా ఈ యొక్క బెల్లాన్ని నివేదన చేయడం వల్ల గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పసుపుతో అభిషేకం ఉండాలి అమ్మవారి దేవాలయంలో తరచుగా ఐదు శుక్రవారాలు కానీ ఐదు గురువారాలు కానీ తరచుగా వీరంతా కూడా గురుబలం కోసం అని చెప్పేసి ఈ పసుపుతోటి గంధోతకంతో అమ్మవారికి విశేషంగా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా మీకు దోషాలు ఉంటాయి కనుక మీనరాశి జాతకులు విశేషంగా ఈ యొక్క ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా ఈ దోష నివారణ అంతా కూడా చేసుకోవడానికి విశేషమైన ప్రాప్తి చేసుకుంటే తద్వారా మీకు జాతక ఇచ్చే ఉన్న చక్కల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన గురుబలం పెరిగి మీకు సంతాన యోగము యోగము రాజకీయంగా పలుకుబడి రాజయోగ ప్రాప్తి విపరీత రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ కవచాన్ని విప్రతం కూడా పారాయణం చేసుకుంటూ ఉండాలి వేద బ్రాహ్మణులతోటి దత్తాత్రేయ కవచాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకొని మీరంతా కూడా వేద ఆశీర్వాదం స్వీకరించడం వల్ల గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా ప్రతినించం కూడా గురుబలం పెరిగి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత ఏమ గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగిన వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేస్తున్నాము ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం పెరగడానికి జాతకరీత్యే ప్రధానంగా చూసుకోవాల్సి ఉంటుంది జాతకరీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక జన్మలగ్న శాతం అంతా కూడా మీ జాతకమే ప్రధానంగా ఉంటుంది జాతకం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకులు ఇచ్చే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి గ్రహస్థితి ఏ రకంగా ఉంది ఏ దశ నడుస్తుంది రత్నశాస్త్ర ప్రకారంగా దత్తనాడి ప్రకారంగా గురుకటాక్షం వల్ల మీకంతా కూడా ఈ యొక్క దత్తానాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన పుణ్యప్రాప్తితో మీకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి కమలాత్మిక దేవి శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు దత్తాత్రే మూలమత రహితంగా చెప్పము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ధన కటాక్షంగా ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి కూడా విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గురుబలమే శ్రేష్టంగా ఉండాలి జాతకీత్యా ప్రధానంగా సకల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుభ శుభకార్యాలు జరగాలన్నా గురుబలం ఉండాలి జాతకరీత్యా వివాహది శుభకార్యాలు జరగ అంటే గురుబలు ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మీ అంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా ఆచరించిన వారికి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల అజ్ఞాతికృతులు ప్రత్యంగా దేవి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జాతకరిత్య ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ